PDSU యాభై వసంతాల పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి PDSU పూర్వ విద్యార్థులందరికీ నా యొక్క విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన డాక్టర్ రంగన్న గారు రావటం చాలా సంతోషకరం. ఎందుకంటే PDSU ఏర్పడ్డప్పుడు అతను ఉన్నాడు ఆ సభలో, కాబట్టి వారు ఈ ఇక్కడ రావడం అనేది చాలా విషయాలు చెప్పారు. మరి PDSU మరి ఏర్పడ్డప్పుడు మరి అసలు ఏంటిది, ఆనాడు ఉన్న ప్రణాళిక ఏంటిది, ఉద్దేశాలు ఏంటి అంటే, మరి మెకాలే ఎవడైతే బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిందో బానిస విద్యా విధానం, అది మాకొద్దు, శాస్త్రీయ విద్యా విధానం కావాలి, ఏదైతే చదువు నేర్చుకుంటూ క్లాస్ రూమ్లో అదే జీవితంలో ఉపయోగపడాలి శాస్త్రీయ విద్య అంటే అది. మరి దానికి దానికి కొరకు ఏర్పడినటువంటి విద్యార్థి సంస్థ తర్వాత కాలంలో దాని పరిధి మొత్తం పెంచుకొని సమాజంలో గల రుగ్మతలను, అంటే ఎవరైతే కష్టపడుతున్నాడో మరి వారి కష్టం తగ్గట్టు మరి వారి కూలి చెందాలా, మరి అందరితో పాటు ఈ దేశ సంపద అనేది అందరికీ చెందాలి, అందరూ సమాన ఆలోచన అనేది తర్వాత కాలంలో అది పీడిఎస్కు ఏర్పడింది. మరి దాంతోపాటు మరి ఆ సందర్భంగా మరి ఇవన్నింటి అంటే ఆనాడు ఉన్న PDSU ఏర్పడ్డప్పుడు డెబ్బై నాలుగులో ఉన్నటువంటి సమస్యలు, అప్పుడు దేశవ్యాప్తంగా రైల్వే కార్మికుల సమ్మె నడుస్తున్నది. భూమయ్య కృష్ణగౌడు ఉరిశిక్ష విధిస్తే దాన్ని వద్దు రద్దు చేయాలనేటువంటి అదొక కార్యక్రమం నడుస్తున్నది. అప్పుడు అధిక ధరలు ఉన్నాయి. వీటి అన్నిటికీ వ్యతిరేకిస్తూ మరి బలమైన ప్రజా ఉద్యమంగా మరి ఆనాడు PDSU సంస్థ ఏర్పడ్డది. మరి ఆ కాలంలో అంటే దానికి పునాది ఇన్స్పిరేషన్ ఏంటిది అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, మరి దేశంలో మరి ఈ నక్సల్బరీ రాజకీయాలు ఎందుకు వచ్చినాయి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, మరి స్వతంత్రం మరి నలభై ఏళ్ళ స్వతంత్రం వచ్చిందని చెప్పడం జరిగింది. మరి నలభై ఏడు నుంచి అరవై ఏళ్ళలో అంటే నక్సల్బరీ స్టార్ట్ అయ్యేటప్పటికి ఆ ఇరవై ఏళ్ళ కాలంలో చూస్తే మరి ఎక్కడా ప్రజా జీవితంలో మార్పు రాలేదు, భూ సంబంధంలో మార్పు రాలేదు, మరి దోపిడీ పేరిట రోజు రోజుకు ఎక్కువైపోయింది. ఇవన్నిటి విస్తగా అంటే ఉమ్మడి కమ్యూనిస్టు నుంచి చూస్తున్నటువంటి చారు మజుందార్ మరి అట్లా అక్కడ నక్సల్బరీ అనే గ్రామంలో అంటే అంత మన ఏది ఫారెస్ట్ ఏజెన్సీ లాగా ఇప్పుడు అడవి ప్రాంతంలో కోయగొండు వాళ్ళు ఎట్లా పార్టీ నాయకత్వంలో పోడు వ్యవసాయం చేసుకొని మరి అట్లా జీవిస్తున్నారు. అదేవిధంగా బెంగాల్లో కూడా మరి అట్లా పోడు వ్యవసాయం సంతాలు అనే తెగ వాళ్ళు చేసుకుంటుండేది. మరి దాన్ని భూస్వాములు జ్యోతిదార్ అనే భూస్వాములు మరి గుంజుకున్నారు. దాని మీద ఇరవై వేల మందితోటి సభ జరిగితే మరి ఆ చెట్టు కింద కూర్చున్న ఆ కూలి రైతుల మీద కాల్పులు జరిపితే మరి దాంట్లో పదకొండు మంది చనిపోవడం, దాంట్లో ఏడుగురు మహిళలు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పురుషులు ఉన్నారు. అంటే దాంతో మరి స్టార్ట్ అయిన ఏదైతే ప్రజా వ్యతిరేక పోరాటం అనేది మరి దాన్ని ఆ తర్వాత కాలంలో మరి ఆ మొదటి తరం నాయకులంతా సిపి రెడ్డి గారు, టిఎన్ జోలపల్లి వెంకటేశ్వరరావు, సత్యమూర్తి, కేఎస్ వీళ్ళందరూ మరి శ్రీకాకుళం కూడా దాన్ని తీసుకెళ్ళి మరి అక్కడ అటువంటి కార్యక్రమం, అటువంటి ఉద్యమాన్నే మరి శ్రీకాకుళంలో గిరిజన సాయుధ రైతాంగ పోరాటం నడిపారు. ఆదివాస శైలా కైలాసం వెంపటాపు సత్యం. మరి దాన్ని అంటే ఈ విప్లవాల స్ఫూర్తితోటి విద్యార్థులు అంటే ఏదైతే శాస్త్రీయ విద్యా విధానం కావాలనే నినాదంతో సమాజం కూడా మారాలి. సమాజం అంటే మరి ఇక్కడ శత్రువు అనేది రూలింగ్ పవర్ అని వాడు సాయుధంగా మీదకి వచ్చి ప్రజా ఉద్యమాలను అణిచేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా దీన్ని సాయుధంగానే ఎదుర్కోవాలనే ఉద్దేశంతో మరి దీర్ఘకాలిక సాయుధ పోరాటమే దీనికి పరిష్కారం అని చెప్పి మరి ఆనాడు పెద్దలు యూనివర్సిటీలో చదివే విద్యార్థులు మేధావులారా మీరంతా ప్రజా ఉద్యమాల్లోకి రండి అంటే మరి ఆనాడు పిలుపుతోటి మరి ఆంధ్ర యూనివర్సిటీ అధ్యక్షుడైన పంచాది కృష్ణమూర్తి, మరి తర్వాత ఉస్మానియా జార్జి రెడ్డి, తర్వాత మన ఆర్ఈసి జనార్దన్ కావచ్చు, తర్వాత మిగతా రాష్ట్రాల్లో కూడా పంజాబ్లో ప్రీతిపాల్ సింగ్, మద్రాసు యూనివర్సిటీ మురుగన్ కావచ్చు, బెంగాల్ కనాయ్ చటర్జీ కావచ్చు, తర్వాత కర్ణాటక బెంగళూరు సాకేత్ కావచ్చు, కేరళ యూనివర్సిటీ రాజన్ కావచ్చు, మద్రాసు యూనివర్సిటీ మురుగన్ కావచ్చు. అంటే వీళ్ళంతా విద్యార్థి నాయకులు ఆనాడు మొదటి తరంలో విప్లవ రాజకీయాల్లోకి వచ్చి మరి విప్లవ విప్లవోద్యమంలో పనిచేసి మరి ఈ సమాజం ముందుకు పోవాలి, సమ సమాజం రావాలనే కార్యక్రమంలో విస్తృతంగా కలిసి పనిచేసి మరి ఎన్నో కష్టాలు నష్టాలకు ఓర్చుకున్నారు. ఎందుకంటే నక్సల్బరీ ఒకటి నేర్పింది ఏంటంటే ప్రత్యామ్నాయ ఆలోచనలు నేర్పింది, ప్రత్యామ్నాయ రాజకీయం నేర్పింది, ఈ స్వతంత్రం ఈ దేశానికి వచ్చే స్వతంత్రం బూటకం స్వతంత్రం అని నేర్పింది. కాబట్టి దీర్ఘకాలిక సాయుధ పోరాట పందానే దీనికి పరిష్కారం అని చెప్పి మరి ఆనాడు చైతన్యవంతులటువంటి యువతంతా మళ్ళా విప్లవ రాజకీయాల్లోకి వచ్చారు. మరి దేశవ్యాప్తంగా మరి శ్రీకాకుళం నుంచి మొదలైన ఉద్యమం మరి అదే గోదావరిలో పోయింది, గోదావరి దాటి దేశమంతా వెళ్ళిపోయి ఇవాళ మొత్తం దేశమంతటా ప్రతి రాష్ట్రంలో ఉన్నది ఒక సైద్ధాంతిక పునాది. అంటే ఒక నక్సల్బరీ ఒక గ్రామం నుంచి ఏర్పడి ఏర్పడినటువంటి ఒక ఉద్యమం, అది గ్రామం కాకుండా దేశవ్యాప్తంగా ఒక పొలిటికల్ లైన్ సైద్ధాంతిక రాజకీయంగా మారింది. మరి శత్రువు పాలకులు మరి ఎంతసేపు నిర్బంధాన్ని ప్రయోగించి మరి దీన్ని అణచివేయాలని చూస్తే అది వీడు కాదు, అది ఎవరితోటి కూడా కాదు. అది యాభై ఏళ్ళ నుంచి కూడా శత్రువు ప్రయోగం చేస్తూనే ఉన్నాడు. మనం చూస్తూనే ఇప్పుడు అదే దండకారణ్యంలో రోజు ఒక ఎన్కౌంటర్ పది మంది ఇట్లా అంటే అరుంధతి రాయ్ గారు అన్నట్టు ఈ దేశంలో ఆదివాసీలకు ఓటు హక్కు మాత్రమే ఇచ్చింది రాజ్యాంగం, వాళ్ళకి జీవించే హక్కు లేదు అన్నారు. అంటే అదే మనం అక్షరాలు చూస్తున్నాం. ఈ పాలకులు ఆదివాసీలు ఎక్కడ కనపడితే అక్కడ సైన్యాన్ని దింపుతున్నారు. మరి దాని మీద ఎవడు మాట్లాడటం లేదు, ఈ మిగతా ఏ పార్టీలు మాట్లాడటం లేదు. జల్లెడ పెట్టి చంపే అనామకుల మామూలు వాళ్ళని కూడా చంపుతున్నారు. మరి అదే లెబనాన్ మీద, పాలస్తీనా మీద మరి ఇజ్రాయెల్ కూడా దాడి చేసి యాభై నలభై వేల మంది చనిపోతే అమెరికా దాన్ని సపోర్ట్ చేస్తే అమెరికాలో ఉన్న నూట ఇరవై ఇరవై యూనివర్సిటీల విద్యార్థులంతా గోల పెట్టి మీరు అంతా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయొద్దని వాళ్ళంతా గోల చేస్తున్నారు. అంటే ఒక మద్దతు తెలుపుతున్నారు వాళ్ళు ఏది పాలస్తీనాకు. మరి అటువంటి పరిస్థితి ఇండియాలో మరి దండకారణ్యం మీద ఆదివాసీల మీద దాడులు చేసిర్రు. ఇప్పటికీ ఒక సంవత్సరంలో నూట డెబ్బై మందిని వాడు చంపేస్తే ఎవడు కనపడితే వాడు అడవిలో కనపడ్డాడు వాడు నక్సలైట్ అని. మరి అది దాన్ని మరి అడవిలో అడవి అనేది ఆదివాసీ అనేది మరి రాజ్యాంగం ఫిఫ్త్ షెడ్యూలే చెప్తున్నది. మరి భూరియా కమిషన్ రిపోర్ట్ తొంభై ఆరులో ఏం చెప్పిండాడు? వాళ్ళ స్వయం పరిపాలన, వాళ్ళదే అడవి, వాళ్ళదే భూమి, వాళ్ళ గ్రామ సభలు పెట్టుకోవాలా, ఎవరికి అధికారం లేదని చెప్తుంది. L T R act, land transfer regulation act ఉండదు ఒకటి, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అంటాం, అది అదే చెప్పింది. తర్వాత ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అని ఒకటి వాడు నైన్టీన్ ఎయిటీలో తీసుకొచ్చిండు, అదే చెప్పిండు. మరి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ రెండు వేల ఆరులో తీసుకొచ్చిండు. మరి అదే ఇవన్నీ చట్టాలన్నీ వాళ్ళ కొరకు చేసినాయి. మరి తీరా మరి వాడు పోడు వ్యవసాయం చేస్తా అంటే మళ్ళీ అడవి నుంచి ఎలా కొడుతున్నాడు, వాడు హరితహారం పెడతా అంటాడు. ఎందుకంటే అంత కార్పొరేట్ సంస్థలకు ఒప్పచెప్పాలా ఈ దేశ అడవినంతా ఆడ ఇరవై ఎనిమిది రకాల ఖనిజ సంపద ఉంది, నూట డెబ్బై ఆరు రకాల చెట్లు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ అడవి గుడిసెల కింద వాళ్ళ ఉన్నటి ఖనిజ సంపదని ఒప్పచెప్పాలన్న దుర్మార్గమైన ఉద్దేశంతో మరి ఆదాని అంబానీలకి ఈ దేశాన్ని తాకట్టు పెట్టాలన్న ఉద్దేశంతో మరి forest conservation rules twenty twenty two అని మరి పార్లమెంట్లో ఒకటి పెట్టి మూజువాని ఒకటి ఎవరి మద్దతు లేకుండా దాన్ని యాక్ట్ పాస్ చేసి ఆదాని అంబానీలకు అంటే ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కులు భూమి మీద అది ఎవరికి ఉండొద్దు, డైరెక్ట్ ఎవరికైనా గవర్నమెంట్ అనుకుంటే ఇవ్వచ్చు అని చెప్పి ఆదాని అంబానీలకు కట్ట ముట్ట చెప్పడానికి ఆ కొత్త రూల్స్ అని పట్టుకొచ్చి వాళ్ళకు అడవినంతా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ ఎవడు ఉండొద్దు, అడవిని కాల్ చేయించాలా, చంపేయాలన్న ఉద్దేశంతో మరి ఆదివాసుల మీద మరి యుద్ధం చేయడం అనేది చాలా దుర్మార్గం. మరి తొంభైలోనే బాలగోపాల్ సార్ అన్నాడు, జీవించే హక్కు అంటే బిఎస్ఎఫ్ దళాలు శత్రు సైన్యాలతోటి కొట్లాడే బిఎస్ఎఫ్ దళాలు దేశ ప్రజల మీద యుద్ధం చేస్తే మరి దేశ ప్రజలు ఎట్లా పాలకుల దృష్టిలో దేశ ద్రోహులు. అటువంటప్పుడు మరి ఈ ప్రజలను పరిపాలించే రైటే నైతిక హక్కు లేదు ఈ పాలకులకు అని ఆయన పాపం తొంభైలోనే చెప్పాడు ఆ మాట. అది ఇలా యుద్ధాన్ని రెండు మూడు లక్షల సైన్యాన్ని దింపి ఇలా ఆదివాసీ గూడాలన్నిటి మొత్తం వెల్లడబడుతున్నారు. రేపు అక్కడి నుంచి ఆదిలాబాద్ నుంచి మళ్ళా శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి అడవి ప్రాంతాన్ని కూడా సేమ్ అదే చేస్తారు. మరి దీని గురించి ఇప్పుడు మనం ఈ ఏదైతే విప్లవ కార్య సంస్థలు ఏవైతే ఉన్నాయో దీని దీని మీద మనం చాలా తీవ్రంగా స్పందించి, అదేవిధంగా విద్యార్థి ఉద్యమాలు ఏ ఉద్యమంతో మనం ఆనాడు పెద్ద కుక్క కమిట్మెంట్ తోటి మనం అనకూడదు సార్, ఎమర్జెన్సీలో జైలు చేశారు రంగారెడ్డి సార్. అంటే ఒక విద్యార్థిగా ఉండి జీవితం అది. ఇక్కడ ఉన్న వాళ్ళందరం రాజ్యహింసని ఎదుర్కొన్న వాళ్ళమే. విద్యార్థి జీవితంలో మనమంతా సెంట్రల్ జైల్లో మన విలేజ్ క్యాంప్ పోతే వరంగల్ సెంట్రల్ జైల్లో నెల రోజులు ఉన్నాను నేను. యూనివర్సిటీ ఏపీ కొలగూడలో ఒకసారి ముషీరాబాద్ జైల్లో వాల్ రైటింగ్ రాస్తుంటే ఎన్నోసార్లు తీసుకుపోయి పోలీసు వాళ్ళు నైట్ లాగా హైదరాబాద్ స్టేషన్లకు పోయి ఫోటోలు తీసుకున్నారు, సగం పోలీస్ స్టేషన్ ఫోటోలు. అంటే మన వద్ద అంతా ఒక కమిట్మెంట్ తోటి ఇక్కడ ఉన్న వాళ్ళం ఈ విద్యార్థి సంస్థలో పనిచేసినాం. అంటే ఒక ఒక దూరంగా బ్రాడర్ కాన్సెప్ట్ తోటి ఈ సమాజం మారాలి అనే ఉద్దేశంతో మనం పనిచేస్తున్నాం. దీనికి ఇంకా విద్యార్థులలో, ఎందుకంటే చాలామంది హాస్టలర్స్ ఉంటారు, ఈ విద్యార్థి సంఘంలో పనిచేసే కామ్రేడ్స్ హాస్టల్లో పోయి అప్పుడప్పుడు విజిట్ చేస్తూ వాళ్ళ చుట్టూ ఉండి కాసేపు పడుకొని నైట్. ఎందుకంటే స్వయంగా నేను సిటీ కాలేజ్ స్టూడెంట్ ఉన్నప్పుడు నాకు ఓల్డ్ సిటీ హాస్టల్స్ ఇన్ఛార్జ్ నేను. ఆ సిటీ కాలేజ్ నుంచి దిల్సుఖ్నగర్ మారుతి నగర్ దాకా ఎస్టీ హాస్టల్ ఉండేది పొలాల్లో, అక్కడ దాకా ఓల్డ్ సిటీలో ఉన్నాను. అంటే వారంలో ఒక రెండు హాస్టల్స్లో నేను నైట్ పడుకునేది వాళ్ళతో. నేను యాక్టివ్ ఉన్న పిల్లలకు పుస్తకాలు కూడా చదువుకొని ఇచ్చేది. అట్లా కొంతమంది ఎవరో అట్లా కమిట్మెంట్ పెరిగి కొంచెం మనం దగ్గర అయ్యేవాళ్ళు. అంటే అట్లా వాళ్ళతో డైరెక్ట్ మనం ఎమ్మెల్యే రాజకీయాలు, మార్క్సిజం, లెనినిజం ఇవన్నీ చెప్పకుండా వాళ్ళతో ఫ్రెండ్షిప్లో కొన్ని నవల లాంటి పుస్తకాలు ఇస్తూ చిన్నగా, ఎందుకంటే చాలా షార్ప్ ఉన్న వాళ్ళు పిల్లలు. మనం ఒకసారికి అక్కడ బస్టాండ్ దగ్గర ధర్నా చేస్తుంటే ఒక పిల్లాడు చాలా మంచిగా మణిపూర్ ఇష్యూ మీద మాట్లాడేవాడు, వాడు ఒక హై స్కూల్ స్టూడెంట్ అట. అది అంటే ఎంత అట్లా అటువంటి షార్ప్ ఉన్న పిల్లలు కొంతమంది ఉంటున్నారు. మరి అట్లా అట్లా ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నోళ్ళం కూడా అంత అట్లా అట్రాక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళే మనం. ఒకటి విప్లవ రాజకీయాలకి రాజకీయాలకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఊళ్ళలో ఉన్న యువత కానీ ఇల్లిటరేట్ పీపుల్ కానీ తెలివికల్లోడే వస్తారు మన పార్టీలో. బ్రెయిన్ లేని వాడు దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ తెలివికల్లోడే సమాజం గురించి ఆలోచిస్తాడు, వాడే రియాక్ట్ అవుతాడు, వాడే సంఘంలోకి వస్తాడు. కాబట్టి మనం ఇట్లా విద్యార్థుల్లోకి తీసుకెళ్ళి ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటూ ముగిస్తాం.